చూపిన యొక్క మార్గంలోనే నడుస్తూ ఉన్నాం నేను ఆఖరిగా జనానికి పత్రికల వాళ్ళకి న్యూస్ కావాలి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో అందరూ ఉత్సాహం ఉన్నవాళ్ళు అందరూ రాజకీయాల్లో ఒక రండి కానీ సిద్ధాంతపర రాజకీయాలను ప్రోత్సహించండి ఐడియలాజికల్ పాలిటిక్స్ ఇష్యూ బేస్డ్ పాలిటిక్స్ ఒకటి రెండవది నేను కోరినంటే చట్టసభలకు ఎంపిక వాళ్ళు ఆ చట్టసభల్లో హుందాగా ప్రవర్తించండి అది అసెంబ్లీ కావచ్చు మున్సిపాలిటీ కావచ్చు పార్లమెంట్ కావచ్చు రాజకీయ నాయకులు మరింత హుందాగా విలువలు సాంప్రదాయాలు దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి ఎందుకంటే రాజకీయ నాయకులని ప్రజలు మనకు మార్గదర్శక చూస్తుంటారు వాళ్ళ ప్రవర్తనగా సరిగా లేకపోతే యువతకు మంచి మార్గదర్శనం లభించదు అందుకని నేను ఎలక్టెడ్ రెఫ్డెంట్స్ అందరినీ కూడా నీతి నిజాయితీకి సిద్ధాంతానికి కట్టుబడమే కాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా విలువలు పాటిస్తూ మనం మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాను నా కోరిక కూడాదే నేను అందుకే యువతకు ఎక్కడికి వెళ్ళినా ఇదే విషయం చెప్తుంటాను దయచేసి ఈ మాతృభాషను ప్రోత్సహించండి మాతృభాషలో మాట్లాడండి దాంతోపాటు కొన్ని సాంప్రదాయ విలువలు మన పెద్దలు మనకి ఇచ్చినట్టు ఎక్క ఆ విలువలను కాపాడాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల పైన ఉంది ఎందుకంటే రాజకీయ నాయకులన్నా రాజకీయ పార్టీలన్నా గౌరవం తగ్గిపోతా ఉంది పార్టీలు ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెరవడం లేదు కష్టంగా ఉంది ఎంత కష్టంగా ఉందండి నా మధ్య ఒకసారి చెప్పాను ఏదైనా ఊరికి వెళ్ళి నేను ఉపన్యాసిస్తూ పరాణ ఆయనంటే పరాణ పార్టీ ఇప్పుడు ఆయన ఆ పార్టీ లేడు సార్ లేటెస్ట్గా గా పడేది అందుకని ఆ ఊరికి వెళ్ళి దిగితే అక్కడ లేటెస్ట్ పొజిషన్ ఏందని కనుక్కోవాలి నేను నవ్వుతూ చెప్పాను ఆ మధ్య ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సులో రాకపోకలు రాసేదానికి బోర్డు ఉంటుంది అక్కడ రాస్తుంటారు అట్నే రాజకీయ నాయకులు కూడా ప్రస్తుతం లేటెస్ట్ ఏ పార్టీలో ఉన్నాడని రాయాల్సిన పరిస్థితి వచ్చింది పార్టీ మారచ్చు సిద్ధాంతం నచ్చకపోతే నాయకుడు ప్రజాస్వామ్య పద్ధతిని అనుసరించకపోతే పార్టీ మారవచ్చు కానీ పార్టీ ద్వారా వచ్చిన పదవిని వదిలిపెట్టుకొని వెళ్ళాలనేది నా నిశ్చితం ఆయన అభిప్రాయం దానికి గానం ఈ టెన్త్ షెడ్యూల్ ఉంది ఒకటి పార్టీ ఫిరాయింపు చట్టం నిరోధక చట్టం కానీ ఆ చట్టంలో చాలా రుసుకులు ఉన్నాయి టెన్త్ షెడ్యూల్ని అమెండ్ చేసి పార్టీ మారినప్పుడు అనివార్యంగా పదవికి రాజీనామా ఇవ్వాలా ఇచ్చిపోవచ్చు తప్పు లేదు పార్టీ మారకుండా ప్రజాస్వామ్యంలో అనేక మార్పులు వస్తున్నాయి అనేక పాలసీలు వస్తున్నాయి పాలసీలు వ్యక్తిగతమైన అనేక అభిప్రాయాలు ఉంటాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అప్పుడు ఆ పదవిని వదిలిపెట్టిపోతే అది గౌరవప్రదంగా ఉంటుంది దీన్ని కూడా రాజకీయ నాయకులు అందరూ అన్ని పార్టీ ఒక పార్టీ అని నేను చెప్పను ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పడం అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాజకీయ పార్టీలు తమ కార్యకర్తలకు ప్రవర్తన నియమావళి రూపొందించాలని అలాగే కార్యకర్త